రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ నేడు వెలువడనుంది. ఇందులో భాగంగా నామినేషన్ ప్రక్రియ ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. ఇరవై ఒకటవ తేదీన సెలవు రోజు మినహా ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన చేయనున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువుగా ఈసీ పేర్కొంది.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాష్ట్రంలో లోక్సభ, శాసనసభ ఎన్నికల నోటిఫికేషన్ ఇవాళ విడుదల కానుంది. నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు పార్లమెంటరీ, అసెంబ్లీ నియోజకవర్గాల్లో నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుంది. పార్లమెంటు స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు జిల్లా కలెక్టరేట్లలో నామినేషన్లు దాఖలు చేయాలని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా సూచించారు. శాసనసభ నియోజకవర్గాల్లో బరిలో నిలిచేవారు నియోజకవర్గ ప్రధాన కేంద్రాల్లో నామినేషన్లు దాఖలు చేయాలన్నారు. ఒక్కో అభ్యర్థి గరిష్టంగా నాలుగు సెట్ల వరకు నామినేషన్లు దాఖలు చేయొచ్చని తెలిపారు. ఒక అభ్యర్థి గరిష్టంగా రెండు చోట్ల పోటీ చేసే అవకాశం ఉందని స్పష్టం చేశారు. నామినేషన్లు దాఖలు చేసే సమయంలో అభ్యర్థితో పాటు నలుగురికి మాత్రమే ఆర్వో కార్యాలయం వరకు అనుమతి ఉంటుందని చెప్పారు. అభ్యర్థితో మొత్తం మూడు వాహనాలకు మాత్రమే అనుమతి ఉందని వివరించారు. పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు ఇరవై ఐదు వేలు, అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థులు పదివేల రూపాయలు ధరావతు చెల్లించాలన్నారు. నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కోసం రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల వద్ద సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు సీఈఓ మీనా తెలిపారు. మోడల్ కోడ్ అమల్లో భాగంగా అభ్యర్థుల ఊరేగింపులు, ర్యాలీల్ని వీడియో రికార్డింగ్ చేయనున్నట్లు వెల్లడించారు. అభ్యర్థులు పదమూడు రకాల డాక్యుమెంట్లతో నామినేషన్లు దాఖలు చేయాలని సూచించారు. పార్లమెంటుకు పోటీ చేసే ఫామ్ ఏ, అసెంబ్లీకి పోటీ చేసేవారు ఫామ్ బిలతో దరఖాస్తు చేయాలన్నారు. నోటిఫైడ్ తేదీల్లో ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరించనున్నట్లు తెలిపారు. సువిధ యాప్ ద్వారా నామినేషన్లు దాఖలు చేసిన అభ్యర్థులు కాపీల్ని భౌతికంగా ఆర్వోకి అందజేయాలని స్పష్టం చేశారు. అభ్యర్థులంతా ఫామ్ ఇరవై ఆరు ద్వారా అఫిడవిట్ను సమర్పించాలని ఎన్నికల ప్రధానాధికారి సూచించారు. లోక్సభ, శాసనసభ నియోజకవర్గాల్లో నామినేషన్ల దాఖలుకు సంబంధించి రెండు వందల మంది రిటర్నింగ్ అధికారుల్ని వేర్వేరుగా నియమించారు. మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరగనున్నాయి. జూన్ ఆరుతో ఎన్నికల కోడ్ ముగియనుంది. నామినేషన్లకు ఏడు రోజులు మాత్రమే గడువు ఉండడంతో ఆలోగా దాఖలు చేసేందుకు రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నాయి.